హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో tasty tasty butter paneer masala ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పక్కా రెస్టారెంట్ స్టైల్లో చేసే రెసిపీ. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి అందులో వన్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. ఈ బటర్ అనేది స్పూన్తో ఇలాగా మెల్ట్ చేసుకుంటే మనకు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఈ బటర్ వచ్చేసి సాల్టెడ్ బటర్ అండి. మీరు కావాలంటే నార్మల్ బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ కరిగిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు కారము, హాఫ్ స్పూన్ పసుపు, ఈ రెండింటిని ఒకసారి కలిపేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకోవచ్చు, లేదంటే లేదంటే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ పన్నీర్ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లో బాగా కారం పట్టేలాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా మనకు వేగిపోతాయి. ఇప్పుడు ఈ బటర్లో మనము పన్నీర్ ముక్కల్ని బాగా వేయిస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలన్నీ ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా రెండు లవంగాలు, ఒక ఇలాచి, రెండు దాల్చిన చెక్క చిన్న ముక్కలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు. వీటిని ఇలా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకు ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త వేగేలోపు మనము రెండు మీడియం సైజ్ టమాటాలని బాగా మెత్తగా గ్రైండ్ చేసి ఆ క్యూరీ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా క్యూరీలో ఉన్న వాటర్ అంతా బాగా ఉడికేంత వరకు బాగా వేయించుకోవాలి. అంటే మనకు ఆయిల్ పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఆయిల్ పూర్తిగా సపరేట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల కారము, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు నుంచి మూడు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయించుకొని బాగా వీటన్నిటిని కలిపేసుకోవాలి.
ఇప్పుడు వీటిని సన్నని సెగ మీద పెట్టేసి కాజు పేస్ట్ని వేసుకోవాలి. ఈ కాజు పేస్ట్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ వరకు వీటిని బాగా దోరగా వేయించి పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కాజు పేస్ట్ని పూర్తిగా ఉడికేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది. ఫైవ్ మినిట్స్ వరకు మనము మీడియం ఫ్లేమ్ మీద మంట పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పన్నీర్ butter masala పర్ఫెక్ట్గా మనకు రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు మనము చేయబోతున్నాము కాబట్టి టైం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఒక twenty to twenty five minutes వరకు. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగును కూడా బాగా ఆ టమాటో క్యూరీకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత ఒక టీ గ్లాస్తో one and half glass water వేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరోసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ గ్రేవీ అనేది మనకు కొద్దిగా చిక్కపడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత చూడండి మనకి ఎలా ఉడికిపోయిందో, క్వాంటిటీ అనేది మనకు కొంచెం చిక్కపడింది. ఇప్పుడు ఇందులో మనము పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా దీన్ని ఉడకనివ్వాలి. అప్పుడే పన్నీర్ ముక్కలకు మసాలా దినుసులన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కస్తూరి మేతిని ఇలా చేత్తో ఇలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ క్రీమ్ తీసుకొని ఇందులో కాస్త మనకు ఒక కప్పు దాకా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా మనకు ఇందులో కొత్తిమీర, పుదీనా వీటిని వేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు ఉడకనిస్తే టేస్టీ అనేది పర్ఫెక్ట్గా మనకు హోటల్ స్టైల్లో వచ్చేస్తుంది. అంతే, టేస్టీగా ఉండే butter paneer masala రెడీ. ఇప్పుడు వీటిని బటర్ నాన్తో కానీ ఫుల్కాస్లో కానీ చపాతీస్లో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్లో మనము ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవడమే. ఇప్పుడు షిఫ్ట్ చేసుకున్న తర్వాత వీటిని వేడివేడిగా రుమాల్ రోటీస్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.